Hi అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళా చాలా రోజులు అయింది వీడియో పెట్టి, ఎందుకంటే నిజంగానే టైం కుదరట్లేదండి. వీలు కుదరకే ఫోన్ చే వీడియో తీయలేకపోతున్నాను. ఓకేనా? మరి త్వరలో ఇంటికి వచ్చేసి మంచిగా నా లైఫ్ స్టైల్ అంతా నేనేం చేస్తాను, ఎలా ఉంటాం అంతా ఇంటికాడైతే మన దేశం, మన ఊరు, మన ఇల్లు కాబట్టి మన ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు, తీసుకోవచ్చు. ఓకేనా? ఇది నేను కువైట్ ఇంట్లో ఉంటున్నాను, కువైట్ దేశంలో ఉంటున్నాను కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. వాళ్ళు చెప్పినట్టే చేయాలి కదా. అలాగే వీలు ఉండదు అనమాట, భయం భయంతో ఉంటాము. సరేనా? ఓకే అండి. ఎన్ని సంవత్సరాలు చేసినా, ఎంత పాత వాళ్ళైనా వీళ్ళకి మాత్రం జడవలసిందే, జడుతూనే ఉండాలి అంతే. ఇక్కడ ఉన్న వాళ్ళకే తెలుస్తుంది. ఓకే అండి. మరి ఎంత మంచి వాళ్ళైనా అంతే అండి. సరేలే, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మరి నాకు ఎంతో సపోర్ట్గా ఉండి నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి, నాకు కామెంట్ చేసే ప్రతి ఒక్కరికి thanks అండి. ఈరోజు నేను కువైట్ వాళ్ళకి ఏ వంట చేస్తున్నాను అంటే ఆ వీడి ఆ వంట నేను వీడియోలో పెట్టలేదన్నమాట, అందుకే తీసాను. అలాగే నాలాంటి వాళ్ళకి ఉపకారం అవుతుంది, లేకపోతే నాకే ఎప్పటికైనా గుర్తుంటుంది అన్న విధంగా కూడా ఈ వీడియో తీసుకుంటున్నాను. ఓకేనా? మరి మీరు అందరికీ ఉపకారం అవదనుకో, కువైట్లో ఉండే వాళ్ళకి ఉపకారం అవుతుంది. అలా అని కాకుండా మన ఇండియా వాళ్ళకి కూడా తెలుస్తుంది వాళ్ళు ఎలా తింటారు ఏంటని. ఇదిగో ఈ చికెన్తో ఈరోజు ఈ చికెన్ వేసి ఇందులో అదేంటి కుంకుమ పువ్వు, క్రీమా ఇవన్నీ వేసి అన్నం చేస్తానన్నమాట. చూడండి, నచ్చితే కాక వీడియో ఫుల్గా చూసి నచ్చితే కాక ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. ఓకే అండి, వీడియోలోకి వెళ్ళిపోదామా? చూడండి, చికెన్ కోసి పసుపు, నిమ్మరసం, సాల్ట్ వేసి ముందు శుభ్రంగా కడిగేసి చికెన్ని ఇంగో ఇలా చూడండి, ఇలా పీసెస్ల కింద కట్ చేసుకున్నాను, ఇలా సన్నంగా పొడవుగా చికెన్ని. ఇగో ఈ బాక్సులు రెండు బాక్సులు ఆ చికెన్ ఓన్లీ కండ అండి ఇది. దీన్ని ఈరోజు అన్నం చేస్తాను చికెన్తో క్రీమా వేసి. ఓకే, మా అమ్మ చెప్పింది ఇలా వంట వండమని, అలా వండుతాను. ఓకేనా? మా అమ్మ చెప్పింది ఫస్ట్ టైం మరలా ఇది వంట వంట చేయటం. నేను ఇది అన్నం పైన వేస్తాను, చూస్తూ ఉండండి. ఓకేనా?
ఇది ఇంక ఇలాగే ఉంచేస్తాను కాసేపు. కాసేపు ఉన్న తర్వాత కడిగి శుభ్రంగానే అప్పుడు మరలా దీన్ని కుక్ చేస్తాను. ఇంతలో బియ్యం కడుక్కుందాం. అబ్బా, బియ్యం నిండుకున్నాయండి చూసారా? మా బియ్యం కొట్లో బియ్యం అయిపోయాయి, బాగా మట్టుకు వెళ్ళిపోయాయి బియ్యం. ఈవేళ రేపు వస్తాయి. ఇప్పుడు చెప్పాలి రేషన్ కోసం మా అమ్మాళ్ళకి యాభై కేజీలు తెచ్చారు, అయిపోయాయి. నా తవ్వ నా సోల ఇదేనండి నేను బియ్యం కొలిచేది. కూరపాపు రెండు వేసా, మూడు వేస్తాను. రెండు వాళ్ళకున్న ఒకటి మాకు ఉంటుంది వైట్ రైస్. ఇక్కడ ఎసరకు నీళ్ళు పట్టుకుంటున్నాను, ఒక పక్క బియ్యం కడిగేస్తాను. ఇదిగోండి ఎసరు కడిగింది కదా, ఇప్పుడు వైట్ రైస్ చేసుకోవటం బియ్యం అన్నమాట. ఎసరు పెడుతున్నాను, అన్నం వండుతున్నాను. ఇది ఇంకోండి చికెన్ నానబెట్టాను కదా పొద్దుటే, ఇప్పుడు దీన్ని కడిగేసుకుంటున్నాను.
ఇదిగో అన్నం అయిపోయిందండి, కొంచెం ఇదిగోండి వైట్ రైస్ అయిపోయింది కదా. దమ్ వేయటానికి పైన గిద్ద అంటారు, ఇది నెయ్యి లాంటిది, బటర్ అనమాట. ఇది వేసి దమ్ వేస్తాను కాసేపు. ఇదిగోండి చికెన్ కడిగి పెట్టుకున్నాను కదా, నీళ్ళన్నీ వంచేసాను, నీళ్ళు లేవు. ఇప్పుడు దీన్ని మసాలాలు పట్టేద్దాం. నేను కొంచెం తీసుకుని పక్కన ఉంచుకుంటాను. మాకు దీనికి కావాల్సిన ఇంకో ఒక్క ఉల్లిపాయ చిన్నగా కట్ చేసి ఉంచుకున్నాను, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఓకే అండి. ఇది నిమ్మరసం తీసి రెండు కాయలు నిమ్మరసం తీసి పెట్టుకున్నాను. అప్పుడు ఇందులో ఫస్ట్ పసుపు కొంచెం, అలాగే సాల్ట్ సరిపడా, కొంచెం మిరియాల పౌడరు, ఇది జీలకర్ర పౌడరు, ఇది ధనియాల పౌడరు,
బాగుంది చెల్లి కూర, కారం లేదు.
కర్రీ పౌడరు కొంచెం.
బాగుంది. నా తలకాయ కొట్టించేసి
ఇప్పుడు దీంట్లో
బాగుంది, బాగుంది.
నిమ్మరసం, అలాగే ఒక చికెన్ మాజీ. ఇక్కడ కువైట్లో దొరుకుతుందండి ఇది. ఇది కువైట్లో కువైట్ వాళ్ళ వంట ఇది, ఓకేనా. ఇప్పుడు దీన్ని బాగా కలుపుదాం. ఈ మసాలాలంతా దీనికి పట్టిద్దాం.
ఇలా ఉంటుందని ఎవరు ఊహించలేదు.
మనకలా కారం ఐటమ్ ఉండదు, ఓకేనా. కతమైనవి మామూలే. ఆ కారానికి బదులే పిల్పిల్ అస్వద్, అదే మిరియాల పౌడర్.
చెల్లి బాగుంది.
మర్చిపోయానండి, ఇదిగో పాప్రికా పౌడరు, కారం కలర్లో ఉంటుంది కానీ స్వీట్గా ఉంటుంది, ఇది వేస్తున్నాను. ఇది వేసానండి. ఇప్పుడు వీటిని ఇలా కలిపేసి ఇలా కాసేపు మళ్ళీ పక్కన ఉంచేద్దాం. ఇంకోండి ఇప్పుడు ఈ బటర్ వేస్తున్నాను. తర్వాత ఉల్లిపాయలు. ఇంకోండి ఉల్లిపాయలు మగ్గాయి కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసేసి దీన్ని కూడా కొద్దిగా వేగనిద్దాం. అది వేగింది కదా, మనం తీసి పెట్టుకున్న చికెన్ అన్ని మసాలాలు పట్టించింది ఉంది కదా, దీంట్లో వేసేద్దాం. దీని కాసేపు మగ్గ పెడదాం. ఇంకోండి బాగా నీళ్ళంతా మగ్గుతుంది కదా, మగ్గాక తర్వాత వేసి వేద్దాము. కొంచెం ఉడుకుతుంది బాగానే. ఇదిగోండి మొత్తం నీళ్ళన్నీ మగ్గిపోయాయి కదా, బాగా ఉడికింది. ఇప్పుడు బాగా మగ్గింది అనమాట, చూసారా. ఇప్పుడు దీంట్లో ఇదిగో ఈ క్రీమ్ వేద్దాం. ఈ క్రీమ వేసాక ఇందులో ఉడకనిద్దాం. ఇప్పుడు ఇందులో కుంకుమ పువ్వు వేద్దామండి. ఎక్కువ పడుతుంది కుంకుమ పువ్వు. అది చూసారా ఎంత వేసాను.
మంచి ఎల్లో కలర్ రావాలి, రాలేదు మరి ఇంకానే. ఇందులోనే కొంచెం కొత్తిమీర, దీనికి సేపు మూత పెడదాము, కొంచెం ఉడకనిద్దాం మళ్ళీ. ఇంకోండి ఇప్పుడు చూడండి, కుంకుమ పువ్వు కరిగి మంచి కలర్ఫుల్గా రెడీ అయింది. కూ ఇదైతే మరాకు కూర, కూర కాదు క్రీమ కూర అనుకోండి. ఓకే, ఇప్పుడు చూసారా బాగా రెడీ అయింది, కలర్ వచ్చింది. ఇప్పుడు దీన్ని తీసే టైం వచ్చింది. ఇప్పుడు దీన్ని తీద్దాం. ఓకే, ఇంకో వైట్ రైస్ జపరాని వేసింది. ఇలా ఈ మౌన్లోకి తీసానండి. ఇందులోకి ఈ వెల్లడిపు ప్లేట్ లాంటి దాంట్లోకి అన్నం తీసాను. ఇప్పుడు ఇది తెచ్చి అన్నం మీద వేయటమే. ఇంకోండి ఇప్పుడు దీన్ని అన్నం మీద వేసుకోవటమే.
పిస్తా పప్ప
పిస్తా కాదు, బియ్యం గింజల్లా ఉంటాయి.
అవి లేవా ఇక్కడ? లేవా డబ్బాల్లోను?
ఏం మరి లేవు, నేను చూడలేదు.
ఆల్రెడీ ఆపేసి నేను అని చేస్తున్నాను.
ఇప్పుడు చూడు, ఓకే అండి, మరి అది నేను చేసిన రెసిపీ నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూసేవారు ఎవరన్నా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. Okay, bye.